మిధున బర్త్డే ఫంక్షన్లో మిథునను చూసి రామ్ షాక్ అయిపోతాడు. తను సీత ఎవరు అని అడిగేసరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సీత గురించి చెడుగా చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి కూడా అలాగే చెడుగా చెప్తూ ఉంటుంది. మిథున జనాని అడుగుతుంది, నిజంగానే మీ కోడలు చెడ్డదా అని. అప్పుడు జనా మాత్రం సీత మంచిది అని తనకు ఒపీనియన్ ఉండడం వల్ల నోరు తెరియడు. కానీ మహాలక్ష్మి అదే అదునుగా చూసుకొని తను మంచిది కాదు, కయ్యానికి కాలు దువ్వుతుంది, ఏ చిన్న సందు దొరికినా సరే ఎలా గొడవ తీయాలా, ఎలా పెద్దగా కొట్లాడాలా అని చూస్తూ ఉంటుంది అని చెప్తుంది. ఇంతలో గౌతమ్ కూడా అందుకొని, అవును తను మా పిన్నిని చంపాలని చూసింది తెలుసా అని అడుగుతాడు. అప్పుడు రామ్కి కోపం వచ్చేసి, ఇక్కడ లేని మనిషి గురించి మీరు తప్పుగా మాట్లాడడం ఎందుకు, తను లేనప్పుడు తన గురించి మాట్లాడడం వృధా కదా అని గట్టిగా కోప్పడతాడు. అది విన్న జనా కూడా, నిజమే కదా, సీత ఇక్కడ లేదు, తన గురించి మాట్లాడకండి, ఇప్పుడు ఈ ఫంక్షన్ని స్పాయిల్ కావద్దనే కదా తనను బయటికి పంపించేశాము, మనం ఫంక్షన్ గురించి ఆలోచిద్దామని అంటాడు. అవునండి, అయిపోయిందేదో అయిపోయింది, కేక్ కటింగ్ చేద్దాం పదండి అని ముఖర్జీ కూడా వాళ్ళని తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడే మిథునకి ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. తను ఒక నిమిషం అని చెప్పి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటే రామ్కి మాత్రం తను సీతే అన్న డౌట్ ఉంటుంది. దానితో జనాతో మాట్లాడతాడు. తను ఖచ్చితంగా సీతే నాన్న, సీతకు ఇలా నాటకాలు ఆడడం కొత్తేమీ కాదు కదా, ఇప్పుడు కూడా ఈ వేషంలో ఇక్కడ నాటకం ఆడుతుంది అనిపిస్తుంది అని రామ్ అంటాడు. కానీ సీతలాగే ఉంది కానీ సీత కాదు కదరా, సీతలాగా భాష వేషం లేదు కదా అని జన అంటాడు. లేదు నాన్న, తను ఖచ్చితంగా సీతే, మీరొక్క నిమిషం ఉండండి నేను నిరూపిస్తాను అని వెళ్ళి వెంటనే మిథునను వెనకాల నుంచి హగ్ చేసుకుంటాడు. మిథున కోపంతో రామ్ చేతులను దులిపేసుకుంటుంది. సీత, నువ్వు నా భార్యవే కదా, మళ్ళీ నన్ను పరీక్షించడానికి ఇలా వచ్చావు కదా అని రామ్ అనేసరికి, ఏంటి మీరు మర్యాదస్తులు అనుకున్నాను కానీ మీరు కూడా ఇలా ప్రవర్తిస్తారని అనుకోలేదు అని మిథున ఒక్కసారిగా ఫైర్ అయ్యే వరకు రామ్ షాక్ అయిపోతాడు. సారీ అండి, అయితే మీరు మిథునేనా? కానీ అచ్చం సీతలాగే ఉన్నారు, అందుకే నా భార్య అనుకుని తను ఇంతకుముందు వచ్చి నన్ను హగ్ చేసుకుంది, అందుకే మిమ్మల్ని కూడా అలాగే అనుకొని హగ్ చేసుకున్నాను అని రామ్ అనగానే, మీ భార్యలాగున్నంత మాత్రాన మీ భార్య అవునో కాదో తెలుసుకోకుండా ఇలా వచ్చి హగ్ చేసుకుంటారా? మీకేదో సంస్కారం ఉంది, మర్యాద ఉంది అనుకున్నాను, కానీ ఇలాంటి వ్యక్తులని నేను అస్సలు అనుకోలేదు, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అని మిథున కోపడుతూ ఉంటుంది. అప్పుడు రామ్, లేదండి సారీ, జరిగింది తప్పే, ఒప్పుకుంటున్నాను కదా, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అయినా సరే మిథున వదలకుండా రామ్ చేయిని గట్టిగా పట్టుకొని హాల్లోకి తీసుకుని వెళ్ళి, డాడ్ చూసారా, ఈ రామ్ నన్ను వెనకాల నుంచి హగ్ చేసుకున్నాడు అని కోపడుతూ చెప్తుంది. ఆ మాట విని అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి రామ్ ఇదంతా అని ముఖర్జీ అనే వరకు, తను అచ్చం సీతలాగే ఉంది కదండి, సీత అనుకొని పొరపాటున హగ్ చేసుకున్నాను అని రామ్ చెప్తాడు. ఇక గౌతమ్కి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. సీత, తను సీతలాగా ఉందా? అసలు నువ్వు ఎలా హగ్ చేసుకుంటావు తనని? సీత ఎక్కడా, తనెక్కడా? సీత పల్లెటూరి బయటైతే తను పట్నం పిల్ల.
సీత పండ్ల సెట్టు కండ్ల జోడు చూస్తే ఎలా ఉంటుంది, చూడడానికి అసహ్యంగా అనిపిస్తుంది. కానీ మిథున అలా కాదు కదా అని కోపడుతూ ఉంటాడు. షటాప్ గౌతమ్, ఒక అమ్మాయి అందం గురించి ఇలా నువ్వు నెగటివ్గా మాట్లాడడం నాకు నచ్చలేదు అని మిథున గట్టిగా కోపడేసరికి, సారీ మిథున గారు, మిమ్మల్ని అలా హగ్ చేసుకున్నాడు అన్నయ్య అని తెలిసినప్పటి నుంచి నాకు కొంచెం కోపం వచ్చింది అని సర్ది చెప్తాడు. అయినా ఎర్రచీర కట్టుకున్నదల్లా నా పెండ్లామే అన్నట్టు సేమ్ ఉంటే వెళ్ళి పెండ్లామో కాదో కన్ఫర్మ్ చేసుకోకుండా కౌగిలించుకుంటావా, నువ్వు ఇలాంటి వాడి అనుకోలేదు రామ్ అని ముఖర్జీ భార్య కూడా కోప్పడుతుంది. అబ్బా వదిలేవే, తను ఏదో తన భార్య అనుకొని కౌగిలించుకున్నాను అని చెప్తున్నాడు కదా అని ముఖర్జీ సర్ది చెప్పడానికి ట్రై చేస్తాడు. అప్పుడు రామ్ మళ్ళీ కలగ చేసుకుని, నిజంగా సారీ అండి, నేను కావాలని ఇలాంటి పని చేయలేదు, నేను నా భార్య అనుకొని కౌగిలించుకున్నాను, I'm really sorry మిథున గారు అని మిథునకు మళ్ళీ మళ్ళీ సారీ చెప్తుంటే, it's okay, ఇంతమంది నేను సీతలా ఉన్నాను అని అంటున్నారు కాబట్టి అది నిజమే అనుకొని నేను ఈ ఒక్కసారి క్షమిస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకోండి అని యాక్సెప్ట్ చేస్తుంది. అలా ఎలా వదిలేస్తారండి, అన్నయ్య మిమ్మల్ని హక్ చేసుకున్నాడు, అలా ఎలా వదిలేస్తారు, తనకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని గౌతమ్ రెచ్చిపోతూ ఉంటే, పిన్ని గౌతమ్ని కాస్త నోరు మూసుకొని ఉండమంటావా అని రామ్ అంటాడు. గౌతమ్ నీకేమీ తెలియదు, నువ్వు సైలెంట్గా ఉండు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏంటి తెలియదు పిన్ని, ఏం తెలియదు, వేరే ఆడపిల్లను, భార్య కాని ఆడపిల్లను అలా ఎలా ముట్టుకుంటాడు, రామన్నయ్య చేసింది చాలా పెద్ద తప్పు, తనకి శిక్ష పడాల్సిందే అని గౌతమ్ విలవిలలాడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన అర్చన మాత్రం వీళ్ళందరూ ఏం బాధపడుతున్నారో తెలియదు గాని ఈ గౌతమ్ మాత్రం చాలా బాధపడుతున్నాడు, వీడికేంటో ఇంత ఇంట్రెస్ట్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి కోప్పడేసరికి గౌతమ్ కూడా కూల్ అయిపోతాడు. తర్వాత కేక్ కటింగ్ టైం అయిపోయిందని ముఖర్జీ అందరినీ తీసుకుని వెళ్లి కేక్ కటింగ్ చేపిస్తాడు. అందరూ కూడా మిథునకి కేక్ తినిపిస్తారు. రామ్ ముందు కేక్ తినిపియకుండానే మిథునకు చేతికిస్తాడు. అది తీసుకుని హ్యాపీగా మిథున నోట్లో పెట్టుకుని తింటుంది. తర్వాత గౌతమ్ కావాలని వచ్చి పాష్గా విషెస్ చెప్పి నోట్లో కేక్ తినిపియాలని పెడుతూ ఉంటే తను చేయితో తీసుకుంటుంది. Thank you కూడా చెప్పదు. మీరందరూ కూడా నా కూతురు బర్త్డే పార్టీకి వచ్చి దాన్ని సక్సెస్ చేసినందుకు చాలా thanks అని ముఖర్జీ అనేసరికి ఇక మేం బయలుదేరుతాం అని మహాలక్ష్మి వాళ్ళు అంటారు. లేదు భోంచేసి వెళ్ళండి అని ముఖర్జీ వాళ్ళ వైఫ్ అనేసరికి ఇప్పుడు కాదులేండి మరొకసారి తింటామని మహాలక్ష్మి అంటుంది. వెనకాలే ఉన్న అర్చన, ఏంటి ఇప్పుడు గతికితే మళ్ళీ సంబంధానికి అతకదు అని చెప్పేసి ఇలా అంటున్నావా అని అడిగేసరికి అవును అందుకే వద్దన్నాను అని మహా అంటుంది. ఇక అందరూ కూడా బయటికి బయలుదేరుతారు. గౌతమ్ మాత్రం స్పెషల్గా బాయ్ అని మిథునకు చెప్పేసి బయటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత గౌతమ్కి కోపం చల్లారక అక్కడ కూడా గొడవ పెట్టుకుంటాడు. నువ్వు అలా ఎలా కౌగిలించుకుంటావన్నయ్యా, వేరే అమ్మాయిని నువ్వు ఎలా ఎందుకు చేస్తావు అని అడుగుతాడు. నీకేమైందిరా, నేను అమ్మాయిని కౌగిలించుకుంటే నీకేమవుతుంది, అసలు నువ్వెందుకు ఇంతలా రియాక్ట్ అవుతున్నావు అని రామ్ నిలదీస్తాడు.
ఎవరైనా అమ్మాయి అమ్మాయే కదా అన్నయ్య, నువ్వు అలా కౌగిలించుకున్నప్పుడు మిథున ఎంత ఇబ్బంది పడిందో, తను ఆ విషయాన్ని తలుచుకుని ఎంత బాధపడుతుందో, తన బాధను తలుచుకుంటే నాకు కూడా బాధ అనిపిస్తుంది. అందుకే అడుగుతున్నాను, ఏది ఏమైనా నువ్వు చేసింది తప్పే. మిథున నీ భార్యలాగున్నంత మాత్రాన నీ భార్య కాదో తెలుసుకోకుండా అలా కౌగిలించుకుంటావా? ఆ పండ్ల జోడు పెట్టుకునే ఆ అమ్మాయి ఎక్కడా, ఈ మిథున ఎక్కడా అని గౌతమ్ ఫైర్ అవుతూ ఉంటాడు. పిన్ని, గౌతమ్ని కాస్త కంట్రోల్లో ఉండమని చెప్పు. నేను కావాలని చేసిందేం కాదు, తను సీతలా ఉంది కాబట్టి నేను కౌగిలించుకున్నాను, అంత మాత్రానికి ఇతనికేమైంది అని రామ్ మహాలక్ష్మిని నిలదీస్తాడు. అంతలో జన కలగ చేసుకుని, రామ్ అలాంటి వాడు కాదు, రామ్ సీతను తప్ప ఎవ్వరినీ చూడడు, కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి మాట్లాడలేదు, తనకు అలాంటి ఉద్దేశాలు ఏమీ ఉండవు అని చెప్పేసరికి, ఓ అవునా, సీత వదినను సీతను మాత్రమే చూస్తాడా, మరి ఇదేంటి ఈరోజు చేసిందేంటి, ఆగు సీతనే అడుగుతాను అని గౌతమ్ ఫైర్ అవుతూ ఉంటే, ఈ విషయం సీతకు తెలిసిందంటే సీత రామ్ని చంపేస్తుంది అని అర్చన అంటుంది. నిజమా బ్రో, సీతకు తెలిస్తే ఈ విషయం చంపేస్తుందా, అయితే ఇప్పుడే చెప్తాను అని అంటూ ఉండగానే, అవును సీత బయట ఉండాలి కదా, మనం బయటే ఉండాలి అని చెప్పినప్పుడు తను ఎక్కడికి పోయింది అని జన అంటాడు. ముందు ఆ విషయాన్ని తేల్చుకుందాం, ఎందుకంటే బయట సీత ఉంది అంటే తను మిథున కాదు, తను సీత వేరు మిథున వేరు అని తెలిసిపోతుంది. ఒకవేళ బయట సీత లేదు అంటే సీత మిథున ఇద్దరు ఒక్కరే అని మనం అర్థం చేసుకోవచ్చు అని మహాలక్ష్మి అంటుంది. అంతలోనే సీత కారు వెనకాల నుంచి మెల్లగా వస్తుంది. ఏమైంది, నాకోసమే చూస్తున్నారా అని సీత అడుగుతుంది. గౌతమ్ జరిగిందంతా చెప్పే వరకు సీత చాలా కోప్పడుతుంది. మిథునను తాట తీస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటే, నువ్వు గొడవ పెద్దది చేయకు సీత, నేను కావాలని చేసింది కాదు, మిథున నీలాగే ఉంది, అందుకే నువ్వు హగ్ చేసుకున్నావని తనను హగ్ చేసుకున్నాను అని రామ్ చెప్పగానే, నిజంగా నాలాగే ఉందా, అయితే నేను వెళ్ళి చూస్తాను అలాగా ఉందా లేదా అని చెప్పేసరికి, సరే లోపలికి వెళ్ళి చూడు, కానీ ఏ గొడవ చెయ్యకు అని చెప్పేసి రామ్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లోపలికి వెళ్ళిన సీత మిథునా మిథునా అని పిలుస్తూ ఉంటే ముఖర్జీ ముఖర్జీ వైఫ్ అక్కడికి వచ్చేస్తారు. రా అమ్మ సీత, ఇప్పుడేనా రావడం అని ముఖర్జీ కూల్గా అడుగుతూ ఉంటే, మిథున ఎక్కడండి అని సీత అడుగుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారమ్మా, ఎవ్వరూ లేరు అని ముఖర్జీ వైఫ్ చెప్పగానే సీత కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళిద్దరి పాదాల మీద పడిపోతుంది. అయ్యో సీత, ఏమైందమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ముఖర్జీ అనగానే, మీరు నాకు ఇంత పెద్ద సహాయం చేస్తున్నారు బాబాయ్, మీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అని సీత ఏడుస్తూ అంటుంది. అమ్మా, నువ్వు అచ్చం మా కూతురు మిథునలాగే ఉన్నావు, మా కూతురు కూడా ఇక్కడికి వస్తాను అని చెప్పింది, కానీ లాస్ట్ మూమెంట్లో ఏదో వర్క్ ఉందని రాలేదు. అంతలో నువ్వు ఈ విధంగా బాధపడుతూ ఉంటే నీకు సహాయం చేయాలి అనిపించింది. అచ్చం నువ్వు కూడా నాకు మిథునలాగే కనిపిస్తావు, అందుకే ఈ సహాయం నీకు చేస్తున్నాను అని ముఖర్జీ చెప్తారు.
ఈ మాటతో సీత మిథున ఇద్దరూ ఒక్కటే అని అందరికీ అర్థమవుతుంది. మరి మిథున వేషంలో ఉన్న సీత మహాలక్ష్మితో ఎలా ఆటాడబోతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. బాయ్.